ఇదిగో సాస్, ఊరుకో. నువ్వు ఇట్రా, ఇటు వచ్చి ఆడుకో. ఆడుకో, అమ్మాయిని ఆడుకోను, అమ్మాయిని ఆడుకో. ఏంద్రా చేకిటికి ఎందుకు ఇటు ఆడుకోనరా? హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా అయితే ఒకటే ఫుల్ వర్షం అండి. ఇప్పుడు దాకా ఒకటే ఫుల్ ఎండ అండి. అసలుకి మామూలుగా ఎండ కాయలేదు. ఎంత ఎండ కాసిందో అంత వర్షం అయితే పడుతుందండి. చూడండి, అసలుకి మామూలుగా పడట్లేదు, అప్పటికప్పుడు పడతా ఉంది. ఉరుములే. వాన తడవకూడదు, మా జలుబు చేసిద్ది. ఇటో చేసుకున్నావా?
ఓకేనండి, ఇంక ఈ వర్షానికి ఇంక వేడి వేడిగా పునుగులు గారెలు చేస్తే చాలా బాగుండిద్ది. ఇంక మేము కూడా అదే ప్రిపేర్లో ఉన్నాం అనమాట.
అవును.
ఉదయం అనగా ఇంక నేను పనికి వెళ్ళాను చీకటితోనే. మా బాబాయ్ల పని ఇంకా మా మహేంద్ర బాబుది ఇంకా పెళ్ళి రాబోతుంది కదా, పెళ్లి పనులు అయితే మొదలైనయండి. ఇంకా ఈరోజు ఇంకా చుట్టూరా వరస వేసాము, అంటే స్లాబ్ పైన.
అదే ఇప్పుడు మరి ఏమన్నా అయిద్దా?
ఉదయం కట్టాం కదా, ఏం కాదులే. అంటే కొంచెం ఇంకా ఎక్కువ వర్షం పడితే ఒకవేళ పాడైపోవచ్చు, చేసేది ఏం లేదు.
ఏ సాసు
ఇంకా తర్వాత ఇంకా స్లాబ్ మీద ఫ్లోరింగ్ లాగేసి ఇంక తర్వాత ఇంటి పనులు మొత్తం చేసేసి పెళ్లి పనులు మొత్తం అయిపోతే తర్వాత మహేంద్ర బాబు పెళ్లి మాటలు మాట్లాడుకొని పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకొని ఇంకా ముందు ముందు రోజులు సంద సందడిగా ఉండిపోతుంది అనమాట. రాజ్కుమార్ రేపు నుంచి అక్కడే ఉంటుంది. అంటే ఉదయం మేము పదకొండు గంటలకల్లా రాజ్కుమార్ ఇక్కడ పని చేసుకొని అక్కడికి వచ్చేసి అక్కడ భోజనాలు ఏం చేసుకొని మనం అక్కడే ఉందాము.
సరే.
ఎందుకంటే ఉదయం సారదా పని అక్కడే చేయాలి మనం. త్వరగా చేసేస్తే త్వరగా మహేంద్ర బాబు పెళ్ళి మాది మర్చిపోయానండి చెప్పడం. ఏంటంటే ఇది మే కదా, ఇంకొచ్చే జూను, జూన్లో మా పెళ్లి రోజు మాట. ఇంకా ఎప్పుడంటే ఇంకా పెళ్లి రోజు వచ్చేసి ఇరవై తొమ్మిది అండి
జూన్ ఇరవై ఏడేమో సాహస్ బర్త్డే, ఇంకా ఇరవై తొమ్మిదేమో మా మ్యారేజ్ డే అండి.
పుట్టినరోజు. మేము జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవైలో మ్యారేజ్ చేసుకున్నామండి. మళ్ళీ సంవత్సరానికి దేవుడి దయ వల్ల ఇంకా దేవుడు చిన్న చక్కని బహుమానం అయితే ఇచ్చాడనమాట.
రెండు వేల ఇరవై ఒకటిలోన సాస్ పుట్టింది,
రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ జూను ఇరవై ఏడు తారీఖునే ఇంకా పుట్టాడనమాట.
పుట్టాడు.
సంవత్సరానికి దేవుడు అయితే మాకు ఒక గిఫ్ట్ ఇచ్చేసాడు.
మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో సుహాసిని పుట్టింది.
ఇంకా అలాగండి. ఇంక అందుకని చెప్పేసి వచ్చే నెలలో సాజ్బాబు బర్త్డే ఉంది, మా మ్యారేజ్ డే రెండు ఒకే నెలలో ఉన్నాయన్నమాట. సెలబ్రేషన్ మాత్రం చాలా బాగుండిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ ఉన్న పుల్లలు మొత్తం తీసుకొని ఒక రేకుల కింద అక్కడ వేసుకున్నామండి. ఇంకా ఇప్పుడు మేము ఇంకా అక్కడే వంటలు మొదలు పెట్టాల్సింది. గ్యాస్ మీద ఎంత చేసినా కూడా ఈ ఒక్క పొనుకు కూడా సరిగ్గా ఏది ఏమంటారు త్వరగా అవ్వట్లేదు.
అంటే ఎంతగా చేసినా కానీ కావట్లేదండి. రెండు రెండు గంటలు చేపించానికి రెండు గంటలు పడుతుంది.
అంటే అరగంటలో అయ్యే పని గంట పడుతుంది, గంట అయ్యే పని రెండు గంటలు పడుతుంది.
అవును,
అందుకని చెప్పేసి ఇంక ఈ వర్షం కొంచెం తగ్గుముఖం అయినాక అక్కడ రాజకుమారి ఇద్దరం కలిసి ఇంకా పిండి వంటలు మొదలు పెడతాము. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా నా
రెండున్నర మధ్యలో అవుతుంది అంతే.
అంతేనా రెండున్నర మధ్యలో అవుతుందండి. చేసుకోవచ్చులే, మూడు నాలుగు గంటల కంచి అయినా చేసుకొని ఈరోజుతో కొంచెం సేల్ అవ్వచ్చు. ఎందుకంటే వేడి వేడిగా అందరూ ఇంకా పునుగులు తింటారులే, కొంచెం చలిచలిగా బాగుండిద్ది.
అవును.
కావాలంటే అవి కూడా చేయరాజీ, మిర్చి బజ్జీ.
ఏంటి మిర్చి బజ్జీ? మిర్చి లేవుగా.
మిర్చీలు లేవా? తీసుకొస్తాను నేను పోయి వాసుకున్నా కొట్లో.
సరే సరే, ఉంటే ఎంతసేపు చేసుకోవచ్చు.
ఓకేనండి. అమ్మో మిర్చిలు మర్చిపోయా, కేజీ వచ్చేసి వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు రాజీ, కొనలేము అసలుకి. ఎందుకంటే మనం మన మార్కెట్కి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు ఏమైనా కొనుక్కొస్తున్నాం కదా, ఆ రేట్లు సంగతి నాకు తెలుసు. సరేనా, ఇంకా పిల్లలకి ఇద్దరికేమో ఇంకా ఇంతగా వస్తూ వస్తూ పెరుగు ప్యాకెట్ రెండు కొనుక్కొచ్చాను. సువాసిని పెరుగు పెరుగు అంటే చాలా ఇష్టం, సువాసిని కోసం తినిపించి
అలానే కోడిగుడ్లు కూడా ఉడకబెడుతున్నాను.
త్వరగా భోజనం చేసేసి ఇంకా పని చేసేసుకుందామండి. సరేనా? పాపా పా వర్షం తెగ పడుతుంది పారే. చాలా రోజుల తర్వాత వర్షం పడుతుంది కదండి, కొంచెం హ్యాపీగా ఉందన్నమాట. వర్షం తడవడం తడవడం అంటే నాకు చాలా ఇష్టం. వర్షం భలే ఉంది చల్ల చల్లగా. ఈ ఎండాకాలంలో బట్టలు మొత్తం ఇంకా సొక్క మొత్తం ఇడిచేసి ఇంకా ఎగరాలనిపిస్తుంది, అంత హ్యాపీగా ఉంది వర్షం పడుతుంటే. సాసుబాబు చూడండి ఎంత చక్కగా తల తడవకుండా పైన చేసుకొని అక్కడున్న బూటు తెచ్చుకొని వాడు జాగ్రత్త వాడు ఉంటుండు. ఏ ఇంకొద్దు వెళ్ళొద్దు, ఇంకేముండే ఇంకేం లేవులేరా, అన్నం తిన్నారా? రాజీ వర్షం ఆగి నెమ్మది ఇచ్చింది, మనం త్వరగా ఇంకా వంట పనులు మొదలు పెడదామా?
అంతలోకి ఆకలి అంటున్నావు కదా, నీకోసం ఎగ్ ఫ్రై చేసి పిల్లలకి అలానే ఇంకా గుడ్లు ఉడకబెడుతున్నా.
ఎగ్ ఫ్రై చేస్తావా?
ఉడకబెట్టిన వాటితోనే ఫ్రై చేస్తున్నా. ఇంకెట్లాగా పిల్లలకు తినిపించాలని చెప్పి రెండేస్తున్నా. ఇంకా మళ్ళీ నువ్వు వస్తున్నావుగా పని కాడి నుంచి అని చెప్పి నీకు కూడా ఫ్రై చేద్దామని మొత్తం ఐదు కోడిగుడ్లు వేసాను.
సరే త్వరగానే మరి.
పిల్లలకి రెండు కోడిగుడ్లు పిల్లలకు బావా, ఇంక ఇప్పుడే కదా ఉడికింది, ఇంకా అందుకని చెప్పేసి పక్కన పెడుతున్నాను, మళ్ళీ వేడిగా ఉంటాయి కదా.
సరే కానీ మళ్ళీ వర్షం పడేట్టుంది, ఉరుములు ఉరుతున్నాయి.
ఊరుతున్నాయిగా. ఓకేనండి, ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఇంకా పచ్చిమిర్చి అని ఉల్లిగడ్డలు వేసుకున్నాం. ఇవైతే బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలిపేసుకున్నాం. పక్క ఉల్లిపాయలైనా పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అవుతాయి కదండి. ఇంక ఈ లోపు అయితే మనం అయితే ఇంక ఎగ్స్ అయితే కట్ చేసుకుందాం. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. మసాలా వేయించుకున్న తర్వాత అయితే ఇంక టమాటాలు కూడా వేసుకొని బాగా ఉడకనిచ్చుకున్నాము. టమాటాలు వేసుకున్న తర్వాత కారం, పసుపు, ఇంకా సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. కారం, పసుపు అన్నీ వేసుకున్న తర్వాత అయితే ఇంక రెండు నిమిషాలు అయితే బాగా మగ్గనిచ్చుకుందాం, మూత పెట్టేసుకుందాం. అన్నీ బొబ్బుందిగా. ఇంకా మనకైతే టమాటా కర్రీ అయితే బాగా ఉడికింది కదండి. ఇంకా ఎగ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇంక ఎగ్స్ వేసుకుందాం. ఇంకా కోడిగుడ్లు వేసుకున్న తర్వాత మొత్తం అయితే కలిపి వేసుకున్నాం, చెదరకుండా అయితే. కర్రీ అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకా చాలా బాగా అయితే కర్రీ అయితే కుదిరింది. ఇంకా నేను అనుకున్నాను కోడిగుడ్లు ఉన్నాయి కదా వీటితో కారం చేసుకున్నా, ఇంకా ఎట్టా ఈ వర్షాకాలాన ఇంకా నోరంతా సౌబడినట్టుంటే కారంతో తిందాం అనుకున్నాను. బావ అన్నాడు, రాజీ కారం ఎందుకులే, కర్రీ అయితే కొంచెం పిల్లలకు పెట్టాను కూడా బాగుండిద్దమ్మా, ఇంకా రెండు టమాటాలు కోసి కర్రీలా చేయన్నాడు.
కర్రీ అయితే చేసానండి. ఇంకా అనుకోకుండా చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది కర్రీ అయితే. ఇంక బాగా అయితే ఇంక అన్నం పెట్టేద్దాం, సరేనా? ఇంక అన్నం తిన్న తర్వాత పునుగులు గారెలు చేసుకోవాలి. ఇంకా వర్షం అయితే తగుమోహం పడింది. త్వర త్వరగా అయితే ఇంకా స్టవ్ ఆపేసుకొని భోజనం చేసేద్దాం.
రాజీ భోజనం వడ్డించుకొచ్చావా?
నీకు నాకు పట్టుకొచ్చాను, వాటర్ కొట్టిస్తా.
ఓకేనండి. ఈ సరదానికి ఇంకా వేడి వేడిగా ఇంకా వేడి అన్నం, అలానే ఇంకా ఎగ్ కర్రీ సూపర్ చేసిన రాజకుమారి. బో కాలుతుందిరా సమయం. సరేనండి, రాజకుమార్ నేనైతే ఇంకా భోజనం చేసేసి తర్వాత ఇంకా పిండి పని మొదలు పెట్టుకుంటే ఇంకా ఆరు గంటల పట్టింది. ఆరు గంటల కాంచి ఇంకా షాప్ కాడికి వచ్చాము. షాప్ కూడా నేను అవి ఇవి సేల్ చేసుకుంటుంటే రాజకుమారి ఇంటికి కూడా ఉండి ఇంకా అంట్లు తోముకొని బట్టలు ఉతుక్కొని తర్వాత ఇద్దరు పిల్లలకి స్నానం చేయించి వారిద్దరిని తీసుకొచ్చింది అనమాట. తీసుకొచ్చి ఇంకా అన్నం కూరలు కూడా వండి వండింది అనుకుంటా. ఇంకా వండి ఇంకా వాళ్ళ అమ్మ దగ్గర అంటే మా అత్తమ్మ దగ్గర కూడా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా తొమ్మిదిన్నర మధ్యలో అవుతూ ఉంది. ఇంకా పునుగులు గారెలు సేల్ అయినాయి కానీ కొన్ని ఉండే, కొన్ని మిగిలినాయి. ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా సిచ్యువేషను. ఈరోజు మిగిలినాయి అన్నమాట. ఇంకా ఈరోజు వర్షం పడుతుందని చెప్పేసి నేను కొన్ని నేను కొంచెం ఎక్కువ చేశాను, అయినప్పటికీ తేడా పడింది వారం. అందుకని చెప్పేసి అవన్నీ ఇంకా వేస్ట్ పడేయడం దేనికి అని చెప్పేసి రేపు ఉదయం నుంచి మళ్ళీ సర్ది పడతాయి అని చెప్పేసి ఇంకా వీధి కుక్కలు ఉంటాయి కదా పాపం, ఆ వీధి కుక్కలకి ఇంటి కుక్కలకైనా అన్నం పెడతారు కానీ వీధి కుక్కలకి ఎవరు పెట్టరు. కానీ అయ్యే విశ్వాసం ఎక్కువ చూపిస్తాయి వీధి కుక్కలు. అందుకని చెప్పేసి ఇక తింటా ఉన్నాయి, పునుగులు తింటా ఉంది. చూడండి చూపిస్తా, అదిగోండి కొన్ని మిగిలినాయి. ఇవి మిగిలితే ఇంకా కుక్కలు తింటున్నాయి. అదిగో. ఓకేనండి, ఇంకా షాప్ మూసేసి ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి భోజనం చేసి ఇంకా పన్నెండు అవ్వచ్చు పదకొండు అవ్వచ్చు నిద్రపోయేసరికి. అలానే ఇంకా ఈ విషయం పక్కన పెట్టేస్తే మేము రీసెంట్లీగా రాజీ పికిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అయితే మేము స్టార్ట్ చేసామండి పికిల్ బిజినెస్ అయితే. ఇంకా మీకు కావాలనుకుంటే ఆవకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి, చికెన్ పచ్చడి ఇలాంటి వెజ్ నాన్ వెజ్ అయితే మీ ఇష్టమైన పచ్చళ్ళు అయితే ఉంటాయండి. మీరు ఆర్డర్ చేసుకుంటే ఇంకా డిటీడీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తాను. ఇంకా పూర్తిగా వివరంగా మాటల కంటే చూసి ఆర్డర్ చేసుకుని ఇంకా చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఒక నిమిషం వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి. ఇంకా తెలంగాణ, ఆంధ్ర, ఇతర దేశాలైనా కూడా ఇంకా కొరియర్ అయితే ఇంకా అవైలబుల్ ఉంటుంది షిప్పింగ్ అయితే, సరేనా? ఇంకా చూసి ఆర్డర్ చేసుకోండి. అలానే కొత్త వస్తే లెక్క సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మన మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయండి. రీసెంట్గా మ్యారేజ్ అయిన మా తమ్ముడు వీడియోస్, కుకింగ్స్, అలా బ్లాగ్స్, అలానే రాజు మీరు చేసిన ఫ్రాంక్స్ వీడియోస్ ఉండి ఇంకా మీరు నవ్వించడానికి చూడండి ఒకసారి. అలానే ఈ పికిల్స్ గురించి కూడా విని మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి, సరేనా? Good night. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటీసీ ద్వారా, ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.